హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఇంకా దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, గుళ్ళ కాడ సందడి చాలా మొదలైపోయింది అనమాట. మా గల్లీలో ఉండే అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే పువ్వులు అయితే తీసుకొచ్చిర్రు. పువ్వులు గుచ్చుదామని అయితే నేను కూడా పోయినా. నేను పోయేసరికి అక్కడ చాలా మంది అక్కలు ఆంటీలు అయితే పువ్వులు అయితే గుచ్చుతున్నారు. అక్కడ బంతి పూలు, అట్లనే చామంతి పూలు, కాకడ పూలు కూడా తీసుకొచ్చిర్రు అనమాట. పువ్వులు నేను గుచ్చుతున్నప్పుడు అయితే నాకు ఎప్పుడు పువ్వులు గుచ్చినా సూది గుచ్చుకుంటది అనమాట. ఇంకా భయంతో నేను అక్కడ అల్లడం ఉందంటే అల్లే దగ్గరికి అయితే పోతాను.
ఏదో ఒక రకంగా దేవీ నవరాత్రుల్లో ఇలా అమ్మవారి సేవ చేసుకోవడం అయితే చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఇంకా పువ్వులు అల్లడం అయితే స్టార్ట్ చేసినాం కదా అందరము. నేనైతే కాకడ పూలు అయితే మాల అయితే అల్లుతున్నా అనమాట. ఇంకా నాకు కుచ్చడం కన్నా అల్లడం అంటే చాలా ఇష్టం కాబట్టి కాకడాల పూలు అయితే అల్లుతున్నా. ఇంకా అందరం కలిసి దేవుడి పనిలో పాల్గొంటే ఆనందమే వేరు కదా. ఇంకా మా గల్లీలో అయితే అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి అంటే చాలు అందరం కలిసి కట్టుగా ఎంతో బ్రహ్మాండంగా నవరాత్రి ఉత్సవాలు అయితే జరుపుకుంటాం. ఇక్కడ విశేషం ఏంటంటే కులమతాలకు అతీతంగా అన్ని పండగలు అయితే జరుపుకుంటాం అన్నమాట. కులాలను అస్సలు చూడ ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ అందరం కలిసి ఈ పండగలను అయితే అంగరంగ వైభవంగా అయితే జరుపుకుంటాం. ముఖ్యంగా ఏంటంటే మనం దేవుడి కార్యక్రమానికి పిలవలేదు అనుకోకూడదన్నమాట. పిలిచినా పిలవకపోయినా దేవుడి కార్యక్రమం జరుగుతుందంటే చాలు మనం ఖచ్చితంగా వెళ్ళి పాల్గొనాలి. ఎందుకంటే మనం వెళ్ళి పాల్గొంటున్నామంటే ఆ దేవుడు మనల్ని పిలుస్తున్నాడు అని అర్థం అన్నమాట. అందుకోసమే మనతో దేవుడు సేవ చేయించుకుంటున్నాడంటే మనం అదృష్టవంతులమనే భావించాలి. ఇంకా పువ్వులు కట్టడం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చే ముందైతే అమ్మవారి విగ్రహాన్ని అయితే ఇలా దగ్గర నుండి చూస్తుంటే మాత్రం మా అమ్మ పక్కనే ఉన్న ఆనందం అయితే నాకు కలిగిందనమాట. ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి అమ్మవారికి ఎరుపు రంగు చీరనైతే కట్టించారు. బ్రహ్మోత్సవాలలో ఇది మొదటి రోజు అనమాట.
దేవీ నవరాత్రుల్లో అమ్మవారు రోజుకు ఒక రూపంలో మనకైతే దర్శనమిస్తారు.